అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 32వ భాగం. రచయిత వనజ గారు. గర్ల్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్న ఏసీపీ అంటూ పిచ్చి పిచ్చి ట్యాగ్లైన్లు వేసి ఆ వ్యక్తి దొంగచాటుగా తీసిన పిక్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి యానిమేషన్లో జూమ్ చేసి మరీ చూపిస్తున్నారు, చూస్తున్నారు ఛానల్స్లో. ఆల్రెడీ ఇది గెస్ చేసిన అర్జున్ కోపంగా పిడికిలి విడుచుకోవడంతో కిచెన్లో ఉన్న సిరి వైపు చూసి ఆమె చేయి పట్టుకుని బయటకు తీసుకెళ్ళిపోయి భామ కాలేజ్ ముందు కారాపాడు అర్జున్. అప్పటికే భామ ఏడుస్తూ కాలేజ్ నుండి బయటికి వస్తూ అర్జున్కి కనబడితే భామని కూడా కారు ఎక్కించుకుని స్టార్ట్ చేసి రయ్యమంటూ భానుమూర్తి ఇంటి ముందు కారాపాడు. ఏం అర్థం కాక సిరి, ఏం జరుగుతుందో అర్థం కాక భామ ఇద్దరూ కూడా కారు దిగారు. ఇద్దరిని చెరో చేత్తో పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్లాడు అర్జున్. జరిగిన దానికి భామ తల్లి బాధపడుతూ ఉంటే సోఫాలో సైలెంట్గా కూర్చొని పథకం సక్సెస్ అవుతున్నందుకు హ్యాపీగా ఉన్నాడు గుంటనక్క. హాల్లో ఇద్దరిని వదిలి ప్రెస్ వాళ్ళకి కాల్ చేశాడు అర్జున్. 10 నిమిషాల్లో ఈగల్లా వాలిపోయారు మీడియా మొత్తం. ఈలోపు సింగిల్ సీటర్ సోఫాలో భానుమూర్తికి ఎదురుగా కాలు మీద కాలేసుకొని కూర్చొని స్టైల్గా ఒక పఫ్ సిగరెట్ ఊదాడు అర్జున్. ఎలాగో అర్జున్ పరువు పోతుంది అన్న అత్యుత్సాహంలో ఉన్న భానుమూర్తి అర్జున్ చర్యకి ఒళ్ళు మండింది. మీడియా ఇంట్లోకి పాలిపోవడంతో ఇక్కడ మనుషుల మధ్య డిస్కషన్ తప్ప ఇంకే రకమైన ఫొటోస్ కానీ తీస్తే మాత్రం you never even estimate what I will do అని అర్జున్ సీరియస్గా వార్నింగ్ ఇవ్వగానే అప్పటి వరకు చుట్టూ కెమెరాలు తిప్పుతున్న కెమెరామెన్ ఫోకస్ మొత్తం అర్జున్, సిరి, భామల మీదకి షిఫ్ట్ చేశారు. ఏంటి, ఇంట్లో భార్యామణి వీధిలో భామామనా, what a nice tag అంటూ అర్జున్ చప్పట్లు కొట్టగానే అందరూ ఏం అర్థం కాక చూశారు. మా ముగ్గురిని సింగిల్ ఫ్రేమ్లో తీసిన వారికి, దాన్ని ఎడిట్ చేసిన వారికి అందరికీ మై బౌ అని అంటూ అర్జున్ హ్యాండ్ రైజ్ చేయగానే కొందరు ఏదో సెన్స్ చేస్తే ఇంకొందరు అది మేమే ఎడిట్ చేసిందని గర్వంగా చూశారు. ఛీ, మళ్ళీ నవ్వుతున్నారు సిగ్గు లేకుండా. ఎప్పుడు పక్కన ఉన్న వాళ్ళని బ్లేమ్ చేయడమే మీ పనా? అయినా who gave you right to capture my personal life అని అర్జున్ బిగ్గరగా అరిచేసరికి అందరికీ పై ప్రాణాలు పైనే పోయాయి. అండ్ వన్ మోర్ థింగ్, ఈరోజు మీకు కంక్లూజన్ ఇస్తున్నాను. నా పర్సనల్ లైఫ్ పబ్లిక్లో పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే ఇప్పటి వరకు అబౌట్ my details అన్నీ హైడ్ చేశాను. బట్ ఇప్పుడు అదే మీకు అవకాశం ఇచ్చినట్టు అయ్యింది. సిటీ మొత్తం గాసిప్స్ వేసుకుంటున్నారుగా, పెళ్ళయిందని ఒకరు, కాలేదని ఇంకొకరు. She is my wife Siri Arjun Chandra అని తన పక్కనున్న సిరి భుజం చుట్టూ చేయేసి దగ్గరికి తీసుకున్నాడు అర్జున్. అండ్ this భామామణి, మీరే అన్నారుగా నేమ్ భలే క్యాచ్ చేశారు. తను భామ, మీరు అన్నట్టుగా ప్రేమామణి భామామణి కాదు. She is like my cousin అని అర్జున్ గంభీర మీడియా వాళ్ళకి క్వశ్చన్ అడగడానికి వీలు లేకుండా వాళ్ళ ప్రశ్నలన్నిటికీ ముందుగానే జవాబులు చెప్పేశాడు. ఈ వెంటనే తప్ప మళ్ళీ మళ్ళీ ఇదే విషయాన్ని లోడి లోడి ఇంకోసారి ఛానల్స్లో న్యూస్ క్రియేట్ చేస్తే మాత్రం ఈసారికి మీ ఒక్కరికి మాత్రమే తీరింది, ఈసారి మీ వెనక ఉన్న వారికి కూడా దూల తీరిపోతుందని అర్జున్ పద్ధతిగా చెప్పేసరికి అర్జున్ ఇచ్చిన ఫుల్ క్లారిటీకి బుద్ధిగా తలలూపి ఒక్క అక్షరం కూడా ఎక్స్ట్రా రాయకుండా వెళ్ళిపోయారు మీడియా అందరూ. వెళ్తున్న వాళ్ళని చిటికేసి పిలిచాడు అర్జున్. మళ్ళీ ఏం చెప్తాడు, ఏం వాయిస్తాడు అనుకుంటూ అందరూ భయంగా వెనక్కి తిరిగితే ఆఫీసర్స్ జీవితాల్లో ఏం జరుగుతుందన్న కుతూహలం డే బై డే పెరిగిపోతున్న మిస్సింగ్ కేసు మీద పెట్టి హెల్ప్ చేయండి అని అన్నాడు అర్జున్. అది చూసుకోవాల్సింది మీరు, మేం కాదు అని అందరూ సైలెంట్గా ఉన్న ఒక తుత్తర ఉన్న రిపోర్టర్ మాత్రం రెచ్చిపోవడంతో అర్జున్కి మండి అతని దగ్గరికి వెళ్ళి, మేమేమి మిమ్మల్ని పోయి ఆ పని చేసింది ఎవరో ఇన్వెస్టిగేట్ చేసి గన్నులు పట్టుకొని తిరగమండం లేదు, నా మీదున్న ఇంట్రెస్ట్ జరిగే ప్రమాదాల మీద పెట్టి జనాల్ని కాస్త ఎడ్యుకేట్ చేయండి అని చెప్తున్నా. మేము రోజు ఏం చేస్తున్నాం, ఎవరిని ఎన్కౌంటర్ చేస్తున్నాం అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ కాదు, కానీ మీరు రోజు పేపర్స్లో న్యూస్లో వేసే స్మాల్ ఇష్యూస్ వాళ్ళని ప్రభావితం చేస్తాయి. అందుకే అనవసరమైన వాటిని కాకుండా వాళ్ళకి యూజ్ అయ్యే వాటి మీద కాన్సన్ట్రేట్ చేయి and prove them you are true public guides and servants అని చెప్పేసరికి వాళ్ళ కర్తవ్యం గుర్తుకొచ్చి అందరూ వెళ్ళిపోయారు. అందరూ హాల్ని ఖాళీ చేశాక దిగులుగా ఉన్న భానుమూర్తి భార్య దగ్గరికి వెళ్ళి, చూడండి మేడం, మీరు ఇవన్నీ సీరియస్గా తీసుకొని బాధపడాల్సిన అవసరం లేదు. నేను ఒక ఏసీపీ సార్, ఒక ఎమ్మెల్యే, మమ్మల్ని పాయింట్అవుట్ చేయడానికి ఎవరో ఇలా కావాలనే చేశారు. ఏంటి ఎమ్మెల్యే సాబ్, అంతే కదా? అంతే అంతే అని మూర్తి ఒక పక్కకి పోతే, మీరు భ్రమపడాల్సిన అవసరం కూడా లేదు. బామ్మ నాకు ఫ్రెండ్ అండ్ కజిన్ లాంటిది, అంటే సిస్టర్లా అనుకోండి అంటూ ఆవిడకి అర్థమయ్యేలా చెప్పి మూర్తి అంకుల్ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. ఏడుస్తూ తన క్యారెక్టర్ బ్యాడ్ అయిందనుకుంటున్న బామ్మకి అర్జున్ మస్తు క్లారిటీ మీడియా ముందే చెప్పేసరికి అతని మీద రెస్పెక్ట్ ఫీలింగ్ ఎక్కువై అంతలోనే సిస్టర్లా అని అన్నందుకు మొహం మార్చుకుంది. జరిగేది ప్రేక్షకురాలిగా మాత్రమే చూస్తున్న సిరిని పిలిచి, ఇందాకే చెప్పా కదా బామ్మ నాకు కజిన్ లాంటిదని, తను నా కజిన్ అయితే వీళ్ళిద్దరూ నీకు పిన్ని బాబాయ్ వరుస అవుతారు. పిన్నితో వెళ్ళి మీ బాబాయ్కి జ్యూస్ తీసుకురా అని సిరిని మూర్తి వైఫ్ని పంపించి, భాను మూర్తి హాల్లో సీసీ కెమెరాలు లేవు కదా? ఉన్నాయి. ఎందుకు? ఇందుకు అని అంటూ లాగిపెట్టి ఒక్కటి పీకాడు అర్జున్ గుంటనక్క భానుమూర్తిని. కూతురి క్యారెక్టర్ మీద బురద జల్లడానికి సిగ్గు లేదారా నీకు? నా కూతురి మీద నేనే బురద జల్లడం ఏంటి? మేకపోతు గాంభీర్యం చూపించాడు భానుమూర్తి. అబ్బచ్చా, నీ నక్క తెలివితేటలు నా దగ్గర కాదు భానుమూర్తి. నిన్న ఈవినింగ్ నీ కూతుర్ని కలిసినప్పటి నుండి నైట్ వరకు మా వెనక నీ మనిషిని ఒకరిని పెట్టే పంపావు కదా.
పంపావు కదా! ఏ నాకు తెలియదు అనుకుంటున్నావా? ఏదో నీ కూతురు సేఫ్టీ కోసం అనుకుంటే, కానీ తన మీదే ఇలా బ్యాడ్ టాక్ చేయిస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదంటూ మరొకటి పీకి, ఇందాకటిది నా భార్యని మీడియా ముందు నిలబెట్టేలా చేసినందుకు, ఇప్పుడు కన్న కూతుర్ని అవమానించేలా చేసినందుకు అని చెప్పి మళ్ళీ స్టైల్గా తన గ్లాసెస్ పెట్టుకుంటూ భానుమూర్తి కాలర్ సెట్ చేశాడు అర్జున్. ఆ ఎమ్మెల్యే అర్జున్ వంక గుర్రుగా చూస్తున్నంతలో సిరి ఇంకా మూర్తి భార్య బయటికి రావడంతో అర్జున్ నుంచి చూపులు తిప్పేసి ఇందాక మెడ విరిగిపోయే స్టేజ్లో ఉండడంతో దాన్ని సవరించుకుంటూ ఉన్నాడు నక్కా అంకుల్. భానుమూర్తి చల్లగా జ్యూస్ తాగుతుంటే అర్జున్ మాత్రం హాట్గా కాఫీని ఎంజాయ్ చేస్తూ సిరి వైపు చూశాడు. ఇక వెళ్దామా అన్నట్టు. సిరి అలాగే అని తలూపగానే అర్జున్ భామ దగ్గరికి వచ్చి, నువ్వు చాలా ఇంటెలిజెంట్ అండ్ కరేజ్ పర్సన్వి భామ. జరిగింది మర్చిపో అని చెప్పలేను కానీ అలాంటి అన్వాంటెడ్ మ్యాటర్ ఎరేజ్ చేసేయ్. Always for you to help and stand అంటూ ఒక ఆత్మీయుడిలా భామ తలనిమిరి సిరిని తీసుకొని బయలుదేరాడు అర్జున్. వెళ్తున్న అర్జున్ వైపే చూస్తూ ఉండిపోయింది భామ. సిరిని ఇంటి దగ్గర వదిలేసి తను స్టేషన్కి వెళ్ళిపోయాడు అర్జున్. సిరమ్మ అంటూ వచ్చింది కనకం. చెప్పు పిన్ని. నువ్వు అర్జున్ బాబు అంత హఠాత్తుగా ఎక్కడికి వెళ్ళారమ్మా అని ఇందాక సిరిని అర్జున్ తీసుకువెళ్ళడం చూసి అడిగింది కనకం. అదేం లేదు పిన్ని అంటూ జరిగింది ఎంతవరకు చెప్పాలో ఎలా చెప్పాలో అలా చెప్పేసి తన పనుల్లో పడిపోయింది సిరి. అంతేనమ్మా, ఈ పోలీసుల మీద గిట్టనోళ్ళు ఎవరో ఒకరు ఇలాగే ఇరికించాలని చూస్తూ ఉంటారు. ఇక అర్జున్ సార్ లాంటి అందమైన వాళ్ళు ఉంటే ఏ ఎంపీ కూతురో ఎమ్మెల్యే కూతురో కన్నేసి అలాగే చేస్తూ ఉంటారమ్మా అంటూ తనకి సినిమాల ద్వారా తెలిసిన మ్యాటర్ని సిరికి చెప్తూ తన పనిలో హెల్ప్ చేస్తూ ఉంది కనకం స్టేషన్లో. సార్ వినయంగా విష్ చేసి పక్కన నిల్చున్నాడు Swamy. Yes Swamy, any issue? తన ఫైల్ చూస్తూనే పక్కనున్న స్వామిని అడిగాడు అర్జున్. Yes sir. ఏంటి ప్రాబ్లం? అది సార్, ఆ గోవర్ధన్ మళ్ళీ వచ్చాడు. హా పద నేను వస్తున్నా అని అర్జున్ బయటకొచ్చి గోవర్ధన్తో కాసేపు మాట్లాడి పంపించేశాడు. చ అసలు ఒక అమ్మ లేకపోతే ఆ ఇల్లు పిల్లలు అంత బాధపడుతున్నారంటే అదే నాకు తెలియకుండా ఇంకెంతమంది బాధపడుతున్నారో అని తలుచుకోగానే అర్జున్ రక్తం ఉడికిపోతూ ఉంది. అసలు ఎవరిదంతా చేస్తున్నది అనుకుంటూ అసహనంగా తన టేబుల్పై ఒక పంచ్ ఇచ్చాడు అర్జున్. అంతలో తన అఫీషియల్ టెలిఫోన్ కాకుండా పర్సనల్ మొబైల్ రింగ్ అవుతూ ఉంటే మొత్తం క్యాబిన్ వైపు ఒకసారి చూసి విండో దగ్గరికి వెళ్ళి కాల్ ఆన్సర్ చేశాడు అర్జున్. హలో అర్జున్, చెప్పు కన్నా. అన్నయ్య నేను కూడా ఉన్న లైన్లో. చెప్పండి, ఎనీ ఇన్ఫర్మేషన్? హా అర్జున్, బట్ ప్రూఫ్స్ ఏమీ లేవు, బట్ మిస్సింగ్ మాత్రం జరిగింది అని అంటూ తన స్టేషన్లో ఫైన్ అయిన missing cases only married girls and అడల్ట్స్వి అర్జున్కి చెప్పాడు కన్నా. నెక్స్ట్ నిషా తను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అర్జున్కి షేర్ చేసింది. Okay good Kanna and Nisha, A case కూడా రిటర్న్ వచ్చేశారు అని క్లోజ్ చేయలేదు కదా?
నో అర్జున్, అన్నీ కూడా వితిన్ మంత్లో జరిగినవే ఉన్నాయి. రిటర్న్ వచ్చినవి ఏవీ లేవు. ఎవరూ రిటర్న్ వచ్చినట్టు కూడా రికార్డ్స్లో లేవు అని చెప్పాడు కన్నా అండ్ నిషా. హా, మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి అన్నయ్య అని అడిగింది నిషా. ఫస్ట్ ఆ సంధ్య ఎక్కడుందో తెలిస్తే ఏదైనా క్లూ తెలుస్తుందేమో అనుకుంటున్నా బామ్మ ఇంకా చెప్పలేదా అర్జున్? నో అర్జున్, నాకు ఐడియా క్లిక్ అయిందని ఉత్సాహంగా అన్నాడు కన్నా. ఉష్, ఫోన్లో వద్దు, ఈవినింగ్ ఇంటికి రండి మాట్లాడుకుందాం అని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. తిరిగి చూసేసరికి తన ముందు ప్రత్యక్షమయ్యాడు కమిషనర్ ప్రసాద్. ఆయన్ను చూడగానే స్టిఫ్గా సెల్యూట్ చేసి నిలబడి తన చైర్ వైపు చూపించాడు అర్జున్ కూర్చోమన్నట్లుగా. ఆ బ్లాక్ షీప్ కూర్చుంటూ, ఏంటి అర్జున్ పొద్దున్నేదో గందరగోళం జరిగినట్టుంది? తన లాఠీని టేబుల్ మీద పెడుతూ అర్జున్ క్యాబిన్ని అబ్జర్వ్ చేస్తూ అడిగాడు ప్రసాద్. గందరగోళం అని మీరే అంటున్నారు కదా సార్, అదే జరిగింది, అయిపోయింది కూడా. ఎమ్మెల్యే ఎంపీలతో నీకెందుకయ్యా ఉచిత సలహాని పడేశాడు ప్రసాద్. బిజినెస్ పర్సన్తో రిచ్ వాళ్ళతో మీకెందుకు సార్ అంతే పొగరుగా అన్నాడు Arjun. Arjun, I am your higher official తనని చులకనగా మాట్లాడేసరికి ప్రసాద్లో కోపం ముంచుకొచ్చింది. సీ సార్, నింద నా మీద అయి ఉంటే I should erase that without making any disturbances. But అందులో ఇద్దరు ఆడపిల్లలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కంప్లీట్గా క్లియర్ చేయాల్సిన బాధ్యత నాదే కాబట్టి అదే చేశాను నేను కూడా సార్. ఓ సరే, మరేంటి నీ మ్యారేజ్ని అంత కాన్ఫిడెన్షియల్గా పెట్టావు? తెలిసింది కొంతమందికి, అందులో అసలు నీ వైఫ్ ఎలా ఉంటుందో అసలు తెలియదు ఈ రోజు వరకు అని ప్రసాద్ అదో మాదిరి వ్యంగ్యంగా అనేసరికి, ఎలా తెలుస్తుంది సార్, నా వైఫ్ మొక్కలు నాటుతుంది కానీ పేక మొక్కలు పట్టుకోవడానికి క్లబ్లకి కిట్టి పార్టీలకి వెళ్ళదని అర్జున్ చురక వేసేసరికి అతనితో మాట్లాడడం అంత సులభం కాదనుకుంటూ వచ్చిన కర్తవ్యాన్ని గుర్తు చేసుకుంటూ, హా Arjun, a personal invitation for you, evening party ఇస్తున్నా, నువ్వు విత్ ఫ్యామిలీ ఖచ్చితంగా రావాలి అని మరీ మరీ చెప్పి వెళ్ళాడు ప్రసాద్. ఎలా తప్పించుకుంటావో ఈసారి సాయంత్రం చూసుకుందాం అర్జున్ అని అనుకుంటూ, ఏంటి ఈ కాకి సడన్గా పార్టీ అన్నాడు, ఏదో ఒక లాభం లేకుండా ఏం చెయ్యడు కదా అని అనుకుంటూ, వెళ్తే కానీ తెలియదుగా అని వెళ్ళడానికే డిసైడ్ అయ్యాడు అర్జున్ విత్ సిరి. సాయంత్రం ఇంటికి వచ్చిన అర్జున్ని చూస్తూ కాఫీ మంచి స్ట్రాంగ్గా పెట్టుకొని తీసుకొని వెళ్ళింది సిరి రూమ్లోకి. అర్జున్ సిరి కాఫీ తేవడంతో బెడ్ మీద కూర్చొని ఆ కప్ని అందుకున్నాడు. అన్ని టెన్షన్స్ వెళ్ళిపోయి ఒక రిలీఫ్ ఫీలింగ్ వచ్చింది అర్జున్కి. ఏంటి మేడం మొహం అంతా డల్గా ఉంది, లంచ్ చేయలేదా ఏంటి అని అడిగాడు అర్జున్. అదేం లేదు అర్జున్ గారు, తిన్నాను అని చెప్పి అర్జున్ కోసం టవల్ తీసిచ్చింది ఫ్రెష్ అవుతాడేమోనని. కబోర్డ్ వైపు వెళ్తున్న ఆమెను ఆపి తన పక్కన కూర్చోబెట్టి మిగిలించిన కాఫీతో కప్ తిరిగి సిరికే ఇచ్చేశాడు అర్జున్. దాన్ని తాగుతూ అర్జున్ వంక చూసింది సిరి. ఏంటి అలా చూస్తున్నావు, మళ్ళీ మాయ చేద్దాం అనుకుంటున్నావా అని అర్జున్ నవ్వుతూ అనేసరికి చిరుకోపంగా అర్జున్ని చూసి కళ్ళు తిప్పేసుకుంది సిరి. సిరి అని పిలిచాడు అర్జున్.
ఏంటన్నట్టుగా చూసింది సిరి. పొద్దున జరిగిన దానికి నువ్వేమీ ఫీల్ అవ్వడం లేదు కదా అని అడిగాడు. బహుశా ఆమె ఇలా న్యూస్లో కనపడటం వల్ల లేక భామ ఏదైనా ఫీల్ అవుతుందో అని అనుకుంటూ ఆలోచిస్తుందేమోనని. నేనేం అనుకోవడం లేదన్నట్టుగా కళ్ళతోనే చెప్పి తలని అడ్డంగా ఊపింది Siri. Okay that's my Siri అని చెప్పి ఆమె బుగ్గన చిరుముద్దు అద్దాడు అర్జున్. డ్యూటీకి వెళ్ళాలా అని అతి చిన్నగా అడిగింది సిరి. రోజు వెళ్ళినా వెళ్ళకపోయినా అర్జున్ ఇంట్లో ఉంటాడు అంటే ఆమెకు తెలియని ఆనందం. అందుకే చిన్న ఆశతో అడిగింది. అవును అని చెప్పగానే కాస్త డల్ అయ్యి మళ్ళీ అంతలోనే సర్దుకొని కూర్చుంది సిరి. నువ్వు కూడా ఇంట్లో ఉండట్లేదు అని అర్జున్ చెప్తే ఏమీ అర్థం కాక అతని వంకే చూసింది సిరి. మనం బయటికి వెళ్తున్నాం అని అన్నాడు అర్జున్. మళ్ళీనా? ఈసారి ఏం ఫిట్టింగ్ జరుగుతుందో ఏంటో అని అన్నట్టుగా ఉన్న సిరి చూపుల్ని గమనిస్తూ ఆమెను ఇంకా దగ్గరికి లాక్కొని ఈ కళ్ళతో మాట్లాడడం ఆపవా నువ్వు అని ముద్దుగా కసురుకుంటూ ఆమె ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకున్నాడు అర్జున్. అలకగా ఆమె మూతి తిప్పేస్తే మన ఇద్దరిని మాత్రమే కాదులే, మా కమిషనర్ ఏదో పార్టీ ఇస్తున్నాడంట, విత్ ఫ్యామిలీ రమ్మని ఇన్వైట్ చేశాడు, సారథి కనకం కూడా వస్తారని అర్జున్ చెప్పగానే ఎందుకని చూసింది సిరి. ఏమో ఏదైనా హ్యాపీ న్యూస్ షేర్ చేయడానికి ఏమో అని భుజాలు ఎగరేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు అర్జున్. కిందకి వెళ్ళి కనకంకి అదే విషయం చెప్పింది సిరి. ఇందాకే నా గుండు మొగుడు చెప్పాడమ్మా, నేను కూడా వెళ్ళి ఆ ఫంక్షన్కి రెడీ అవుతానని కనకం తనకిచ్చిన రూమ్లోకి వెళ్ళిపోయింది. సిరి వంటగదిని క్లీన్ చేసి గజిబిజి లేకుండా అన్నీ సర్దేసి పైకి వచ్చేసరికి అర్జున్ ఫోన్ కాల్లో బిజీ. చెప్పురా అని ఫోన్లో ఉన్న కన్నాని అడిగాడు అర్జున్. మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారా ఆ కమిషనర్ ప్రసాద్ అని చెప్పాడు కన్నా. పిలిస్తే రండ్రా, దానికి నా పర్మిషన్ ఎందుకు అని అడిగాడు అర్జున్. అంటే మీ చెల్లిని ఫ్యామిలీగా ఇంట్రడ్యూస్ చేయడానికి పర్మిషన్ ఇస్తావేమో అంటూ అర్జున్ చూడడం తెలిసినా కూడా తెగ సిగ్గుపడిపోతూ మెలికలు తిరుగుతూ చెప్పాడు కన్నా. కన్నా ఛీ, అంత ఉబలాటంగా ఉందా ఫ్యామిలీ మ్యాన్ అవ్వాలని అని అర్జున్ అనగానే, బావా I'm already 27 రా అన్నాడు కన్నా దిగులుగా. ముందే చెప్తున్నా భార్యలతో వేగడం అంత ఇంపార్టెంట్ కాదురా బామర్ది అని అన్నాడు అర్జున్. అప్పుడే రూమ్లోకి వచ్చిన సిరిని ఓరగా చూస్తూ మూతి ముడుచుకొని కోపంగా చూసింది సిరి. ఆమె ఎక్స్ప్రెషన్కి నవ్వుకుంటూ అంత తొందర వద్దురా ఫ్రెండు, పెళ్ళయ్యాక హోంగార్డ్ నుండి ఐపీఎస్ వరకు అందరికీ నిషాని పరిచయం చేద్దు కానీ ఇప్పుడు మాత్రం సెపరేట్గా ఫార్మల్గా రండి అన్నాడు అర్జున్. ఓకే బావా అని చెప్పి కాల్ కట్ చేసి ఎదురు ఫ్లాట్లో ఉన్న నిషా డోర్ వైపు చూశాడు కన్నా. ఇది రెడీ అవుతుందో ఏ అయినా ఏ జీన్స్ టాప్నో లేక టాప్ లెగ్గినో వేసుకుంటుందిలే అనుకుంటూ తను సింగారించుకోవడానికి వెళ్ళాడు కన్నా. రాత్రి 7 గంటలకి ప్రసాద్ తన గెస్ట్ హౌస్లో ఇస్తున్న పార్టీకి అందరూ హాజరయ్యారు. తెలిసిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, సిటీ ఏసీపీలు, పక్క ఊరి కమిషనర్లు, ఇంకా బడాబాబులు తలతలా మెరుస్తున్నారు పార్టీలో.
అందరినీ నవ్వుతూ రిసీవ్ చేసుకుంటూ ఉన్నాడు బ్లాక్ షీప్ భానుమూర్తి. భార్యతో పాటు కూతుర్ని కూడా తీసుకొచ్చాడు. భామ అర్జున్ వస్తాడేమో విషయం చెప్పాలని ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో అర్జున్ కార్ రానే వచ్చింది. బ్లూ జీన్స్, వైట్ టీషర్ట్ని దాచేసిన బ్లాక్ జర్కిన్తో అసలు పోలీస్ బాబా లేక హాలీవుడ్ హీరోనా అని అన్నట్టున్నాడు అర్జున్. అతను చేయి అందుకొని సతీ సమేతంగా వచ్చింది సిరి. మెరూన్ రెడ్ శారీలో, సైడ్కి జడ అల్లుకొని, లిమిటెడ్ పర్ల్స్ జ్యువెలరీలో ఇద్దరూ కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఒకరికొకరు ఎంతో అందంగా కనిపిస్తూ ఉన్నారు. అలా వాళ్ళిద్దరిని చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు అందరికీ. వీళ్ళ వెనకే black jeans, peach shirt tuck చేసుకొని ఫార్మల్గా ఉంటే, ముద్దుగా బేబీ పింక్ పార్టీ వేర్ శారీలో ఉంది నిషా. వీళ్ళ పేరు కూడా చూడముచ్చటగా ఉంది. అర్జున్ని చూసి భామ సంబరపడితే సిరిని చూసి చిన్నగా నవ్వింది. వీళ్ళు ఇంకా ఫంక్షన్ ఏరియాకి చేరకముందే రాబర్ట్ కార్ వచ్చి ఆగింది. వెనక్కి చూసిన అర్జున్ కన్నా నిషాలకి దర్జాగా సూట్లో వస్తున్న రాబర్ట్ని నవ్వుతూ రిసీవ్ చేసుకుంటున్న commissioner with shake hand and hug చూసి ముగ్గురు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కథ కొనసాగుతుంది. మరి పార్టీకి వచ్చిన అర్జున్ సిరిలను ఈ కమిషనర్ రాబర్ట్ ఏమైనా చేస్తారా? కమిషనర్ కూడా రాబర్ట్ మనిషేనని, అతను కూడా ఈ కిడ్నాప్లో ఒక పార్ట్నరేనని తెలుసుకుంటాడా? మరి అర్జున్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.